వస్తుందని మేము ఎప్పుడు కలలో కూడా ఊహించలేదు. నిజంగా మా బావగారు, గర్వంగా చెప్పగలుగుతాను, మా బావగారు గంటల ప్రకాష్ గారు ఒక తండ్రితో సమానం నాకు. 6 సంవత్సరాల నుంచి మా బావగారితో నేను 2 సంవత్సరాలు పరిచర్యకి మా చెల్లి షీబా బావగారు నన్ను తీసుకువెళ్ళడం జరిగింది. అనేక బాధల్లో నేను ఉన్నప్పుడు నా బావ నన్ను వెన్నుదట్టి, ఏ రోజు నువ్వు బాధపడకూడదు, నువ్వు బైబిల్ చదువుకో, ముందుకు నడువు అని చెప్పి నడిపించిన ఒక క్రైస్తవ ఒక యోధుడు, నిజంగా రోషం గల వ్యక్తి. రాజమండ్రి ఆ ప్రాంతాల్లో నేను మీటింగ్ వెళ్ళినప్పుడు నేను చెప్పేవాడిని, బావా నువ్వు పైన స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతుంటే కింద నేను ఉండి నేను వణికిపోతుంటాను, నువ్వు మాట్లాడుతుంటే నువ్వు ధైర్యంగా మాట్లాడుతున్నావు, అవతల వాళ్ళు మనల్ని తిడుతుంటారు బావా అంటే, నేను దేవుని కోసం చనిపోయడానికి సిద్ధంగా ఉంటానని చెప్పాడు. అటువంటి గొప్ప యోధుడికి నా చెల్లి భార్యగా ఉండడం చాలా గొప్ప విషయం. ఈ దుఃఖంలో నా కుటుంబం గురించి మీరు ప్రార్థన చేయండి, షీబా గురించి ముఖ్యంగా ప్రార్థన చేయండి. ఆమె చాలా మా బావని ఒక బిడ్డలాగా చూస్తుంటుంది. ఎందుకంటే ఈ 4 నెలలు మా బావ సఫరింగ్ ఎవ్వరూ చూడలేదు. నా కుటుంబంలో నా కుటుంబ సభ్యులు, మా అక్క వాళ్ళు కానీ నేను కానీ ఈ 4 నెలలు మా బావతో ఎంత ప్రేమతో ఉన్నామంటే ఆ ప్రేమను మేము చెప్పలేము. అంత ప్రేమగా మమ్మల్ని కూడా దగ్గర తీసుకొని మా బావ దేవుని విషయాలు పంచుకుంటూ ఆయన పడుతున్న వేదనలో కూడా దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నాడు. ఎంత నొప్పిని భరిస్తున్నాడంటే ఆ భరించేటప్పుడు నేను అడిగేవాడిని, బావా ఈ నొప్పి ఇంతగా వస్తుందా నీకు, దేవుణ్ణి అడగచ్చు కదా హీల్ చేస్తాడంటే, దేవుణ్ణి మనము అన్నిసార్లు అడగకూడదు, ఒక్కసారి అడిగితే చాలు అని చెప్పిన మాట నా జీవితంలో నేను ఎప్పుడు మర్చిపోను. అటువంటి మంచి భావన కలిగి ఈరోజు మా లేకపోతే చాలా బాధ కలుగుతుంది. ఒక తండ్రి పొజిషన్లో ఉండి ఆయన నన్ను విడిచిపోవడం మర్చిపోలేదు. I miss you బావ. మా కుటుంబం గురించి ప్రార్థన చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. క్రైస్తవ పెద్దలకి అందరికీ thanks తెలియజేస్తున్నాను. Thanks sir.
తర్వాత.